ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. రైతు సోదరులారా, మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు గనక నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు సోదరులారా, మీరు చూస్తున్న మిరపతోట వచ్చేసి రోజ్లిన్ కంపెనీ వాళ్ళది, టెస్లా త్రిబుల్ వన్. దగ్గర దగ్గరగా ఈ పైరు వచ్చేసి నూట యాభై రోజుల పైరు. ఒకసారి మీరు ఈ మిరపతోటని గమనించండి. ఈ మిరపతోట వచ్చేసి దాచేపల్లి మండలం తక్కెలపాడు గ్రామంలోనిది. ఒకసారి ఆ మిరపతోట గమనించండి. కింద మొదలు కాంచి కాయ ఎలా కాసిందో, కాయ పొడవైన రంగైన ఎలా ఉందో ఒకసారి గమనించండి. చిక్కడి కాపు, జతలు జతలుగా బాగా కాసింది మిరపతోట. కాయ లావుగా ఉండటం, పొడవుగా ఉండటం, బాగా అధిక గింజలు ఉండటం ఉన్నాయనుకుంటున్నా, అందుకనే కొద్దిగా బరువు కూడా ఎక్కువగా తగిలింది కాయ. ఇప్పటికైతే ఎలాంటి బొబ్బర నల్లి ఆశించలేదు ఈ నూట యాభై రోజుల పైరుకి. ఒకసారి తల చూడండి ఎలా ఉందో, చిట్లింది, మరలా కాపుకి సిద్ధంగా ఉంది. ఒకసారి మీరు ఆ పూత గమనించండి. ఆ పూతలో మీకు నల్లి ఏమైనా గమనిస్తుందేమో కొద్దిగా జాగ్రత్తగా పరీక్షించి పరిశీలించి చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. ఇది వచ్చేసి దాచేపల్లి మండలం ముత్యాలంపాడు గ్రామంలో చచ్చు శ్రీనివాసరావు చేను. చూడండి ఒకసారి ఎలా ఉందో మిరపతోట. చెట్టు ఎత్తు పెరగడం కూడా బాగా పెరిగింది. అయితే దిగుబడి అయితే దగ్గర దగ్గరగా ముప్పై క్వింటాల పైన వచ్చిద్ది అని అనుకుంటున్నారు. గ్రామంలో బాగా పేరు వచ్చింది. ఈ శ్రీనివాస మిరపతోట బాగుంది, విత్తనం టెస్లా త్రిబుల్ వన్ అనేసి మంచి పేరు రావడం అయితే జరిగింది. అయితే ఈ మిరపతోటని పద్దెనిమిదో తారీఖు ఒకటో నెల ఫీల్డ్ అయితే చూపించడం జరుగుతుంది రైతు సోదరులకి. మీరు కనుక ఈ మిరపతోట చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద రన్ అవుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి రాగలరు మీరు మిరపతోట చూడాలి అనుకుంటే. ఎందుకు అంటే ఇక్కడ భోజనం ఏర్పాట్లు చేయాలి కాబట్టి చెప్పడం జరుగుతుంది.
ఏదైనా మిరపతోట కనుక చూస్తే రైతు సోదరులారా, మీరు చేలో నుంచి అయితే బయటికి లారేరు, అంత బాగుంది. ఇదే రకం మిరపతోట శ్రీనివాసపుర గ్రామంలో కూడా ఉంది. అలాగే తెలంగాణలో వచ్చేసి వేపల మాదారంలో ఉంది. అదే మాచర్ల మండలంలో వచ్చేసి ఏకనంపేట గ్రామంలో ఉంది. రెంటచింతల మండలంలో వచ్చేసి కొత్తపాలవాయి గ్రామంలో ఉంది. అలాగే గోలీ గ్రామంలో ఉంది. తెలంగాణ కనుక చూసుకుంటే అడిగిదేపల్లి మండలం హామ్తండా గ్రామంలో ఉంది. ఒక్క చోటనే కాదు, ఎక్కడ ఈ మిరపతోట వేసినా కానీ మంచి దిగుబడులు అయితే బాగా వస్తున్నాయి. ఒక్కసారి మీరు గమనించండి మిరపతోట ఎలా ఉందో. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు అగ్రిజెనెటిక్స్ వారి సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం Tesla triple one, Tesla triple one. ఒకసారి ఆ మిరపకాయలు చూడండి, గుత్తులు గుత్తులు చిక్కగా ఎలా కాసిందో. కింద నుంచి ఒక్కసారి కింద కాండం చూడండి, మొదలు చూడండి ఎలా ఉందో. మొదలు కానించి పైదాకా పండుగాయ పచ్చికాయ చూడండి ఒక్కసారి. మీరు చూస్తున్న పండుగాయ మొదటి తంతి కాపు, పచ్చికాయ రెండో తంతి కాపు. ఇంకా ముప్పై క్వింటాలు కాసిన తర్వాత కూడా ఎక్కడా మిరపతోట వన్నె తగ్గలేదు. ఇంకా ఒక పది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది మిరపతోటలో. ఏదైనా చేను ఈడిపోయే నాటికి ఒక నలభై క్వింటాలు గట్టిగా వచ్చేలా అనిపిస్తుంది. ఇంకా పైన వచ్చింది అంటే అది రైతు అదృష్టం అనేది చెప్పుకోవాలా. మీకు అక్కడ ఒక పూత కానొస్తుంది కదా, ఒకసారి ఆ పూతను పరిశీలించండి. నల్లి ఏమైనా ఉందేమో జాగ్రత్తగా నిదానంగా చూడండి. అయితే ఈ మిరపతోట మొత్తం తిరిగి చూడటం అయితే జరిగింది. ఎక్కడన్నా ఒక బొబ్బరి చెట్టు అయితే కనిపిస్తుంది, నల్లి అయితే ఎక్కడ అది కనిపించలేదు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ముప్పై క్వింటాలు కాపు కాసిన తర్వాత కూడా మిరపతోట ఎక్కడ వన్నె కోల్పోలేదు. అలాగే మిరప తోటలో ఒక్కటంటే ఒక్క తాలుగాయ కూడా కనిపించలేదు. మేము చేను అయితే చేను మొత్తం తిరిగి చూడటం అయితే జరిగింది. ఎక్కడా కూడా తాలుగాయ అనేది అసలు లేదు. కాయ మచ్చ కానీ, కాయ కుళ్ళుడు కానీ, తాలుగాయ కానీ ఎక్కడా లేదు. ఒక్కసారి మీరు ఆ మిరపతోట పరిశీలించండి. ఆకును కూడా ఎక్కడైనా ఆకుమచ్చ కానీ, పండాకు తెగులు కానీ, బూడిద తెగులు కానీ, లేకపోతే నల్లి ఏమైనా సోకినట్టు కానీ ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. ఒక్కసారి పచ్చికాయ చూడండి ఎలా ఉందో, కాయ రంగు ఏ రంగులో ఉంది, కాయ పొడవు ఎలా ఉంది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చిక్కగా చూడండి, గుత్తులు గుత్తులు ఎంత బాగా కాసిందో. రైతు సోదరులకి ఏదైనా నాణ్యమైన నమ్మకమైన మంచి దిగుబడి ఇచ్చే విత్తనం ఏదైనా అది ఉంది అంటే నాకు తెలిసినంత వరకు టెస్లా త్రిబుల్ వన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా చాలా మిరపతోటలు తిరిగి చూడటం అయితే జరిగింది. ఈ మిరపతోట ఉన్నట్టు ఏ మిరపతోటలు కూడా లేవు. ఇదే చాలా నాణ్యతగా బాగా అధిక దిగుబడులు ఇచ్చేలా ఉంది. ఒక్కసారి ఆ తలమాడు గమనించండి ఎలా ఉందో చూడండి. మళ్ళీ తలకు కూడా కాపు ఆల్రెడీ రెండు స్టెప్పులు కాసింది. కింద పండుగాయ ఉంది, దాని తర్వాత మధ్యలో పచ్చికాయ ఉంది, పైన మళ్ళీ మెత్తగా కాపు కాయటానికి సిద్ధంగా ఉంది. చూడండి మొగ్గలు ఎంత దగ్గర దగ్గరగా చిక్కగా ఎలా కానొస్తున్నాయో. ఒక్కసారి ఆ నల్లి పరిశీలించండి. దాంట్లో ఆ పూతలో నల్లి ఏమైనా ఉందేమో మీరు జాగ్రత్తగా గమనించండి. అట్లాగే ఆకులు కూడా గమనించండి. నల్లితో పాటు ఆ పూతలో నల్లితో పాటు ఆకులు, అలాగే మీకు కనిపిస్తున్న మిరపకాయలు చూస్తున్నారు కదా, కింద మొదలు గమనించండి. ఆ కాయలు ఎంత ఎత్తులో పడ్డాయి, తాలుగాయ ఏమైనా కనిపిస్తుందా, అట్లాగే ఆ కొమ్మకు సైడు ఆ చెట్టుకి సైడు ఎన్ని కొమ్మలు వచ్చాయి, ఎలా ఉంది అనేసి అదొక్కటి గమనించండి. మీకే అర్థమవుతుంది ఇది ఎన్ని క్వింటాలు దిగుబడి ఇవ్వగలదు, ఎన్ని క్వింటాలు దిగుబడి ఇస్తుంది అనేసి. పండుగాయ, పచ్చిగాయ, అలాగే మళ్ళీ పూత రావటానికి సిద్ధంగా ఉంది.
నాకు తెలిసి ఈ మిరప తోట ఇప్పుడైతే కొయ్యడు, ఇంకా దగ్గర దగ్గరగా యాభై రోజులు ఉండటానికి అవకాశం ఉంది. ఈ యాభై రోజుల్లో ఏదైనా ఒక రెండు తడులు పెట్టి ఒక మూడు సార్లు కనుక మందు కొడితే ఇది యాభై క్వింటాలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే తోట ఆ విధంగా ఉంది. ఒక్కసారి గమనించండి, ఆ పచ్చికాయ చూడండి ఎలా ఉందో. మనం చూస్తున్న పచ్చికాయ బండాల ఇంకా పైన తలకున్న కాపు లైన్లోకి రావాలా, ఏదైనా ఒక యాభై రోజుల తర్వాత అయితే కోత కోయటం జరుగుతుంది. ఒక్కసారి ఆ కాయ సైజు చూడండి ఎలా ఉందో, రంగు గమనించండి ఎలా ఉందో. కోత కూడా బాగా సాగిద్ది, ఇబ్బంది లేదు, నెంబర్ వన్గా ఉంటుంది రైతు సోదరులకు మడుకు. ఇది మడుకు ఏదైనా ప్రతి రైతు సన్న కాయ రకం నాటుకోవాలి అనుకుంటే ఈ టెస్లా త్రిబుల్ వన్ అయితే నాటుకోవచ్చు. నెంబర్ వన్గా ఉంది Tesla triple one, Tesla triple one, Tesla triple one.